నమస్కారం, నా పేరు doctor Hariprasad, paediatric surgeon. So చిన్నపిల్లలకి సర్జరీస్ చేయడం నా సూపర్ స్పెషాలిటీ, పెద్దవాళ్ళకు సర్జరీ చేయడం నా స్పెషాలిటీ, అందరినీ నవ్వించడం నాకున్న ప్యాషన్, అందరినీ మెడిటేషన్లో దించడం నాకున్న లక్ష్యం. This is about myself and I'm native of Narpala దగ్గరే. సో మధు గారు నాకు చాలా సంవత్సరాలుగా ఫ్రెండ్. మేమిద్దరం వీడియో కూడా చేసాము ఒకటి, రాప్తాడు పోయేదని. ఆయన దెబ్బకు నా దెబ్బకి రాప్తాడులో మందుల షాప్ కూడా బంద్ చేయించినారు. అప్పట్లో కరోనా టైంలో రాప్తాడులో మందు అమ్ముతున్నారని తెలిసి పోలీసులు రైడింగులు కూడా జరిగినాయి. రెండు వీడియోల్లో కనపడినా కూడా అంత ఫేమస్ అయినాడు ఆయన. సో అంత వండర్ఫుల్ పర్సన్, మంచి యాక్టర్. మన ఇద్దరం చేసింది జోక్ ఇంకోటి ఉంది కదా, రాప్తాడుకి ఎట్లా పోవాలంటే బట్టలు వేసుకొని స్నానం చేసుకొని సెంటు కొట్టుకొని పో అని చెప్పి ఒక జోక్ కూడా ఉందన్నమాట. సో అలా జోకులు వేసుకుంటూ వీడియోలు చేసుకుంటూ అప్పుడు పరిచయం అయ్యాడు. సో అలా మా ఇద్దరి స్నేహం కూడా కొనసాగుతోంది. సో రీసెంట్గా నేను యూట్యూబ్లో ఓన్లీ జోక్సే కాకుండా మెడిటేషన్ గురించి కూడా, గ్రూప్ మెడిటేషన్ ఉన్నాయి, అటెండ్ అవ్వండి అని చెప్పి అందరికీ ఇన్వైట్ చేస్తున్నా. సో 3 వీక్స్ బ్యాక్ బ్రదర్ వచ్చాడు. సో మెడిటేషన్లో he experienced something. So మనిషి బ్రెయిన్కున్న వండర్ఫుల్ థింగ్ ఏంటంటే, మనము చూస్తాం, వింటాం, తెలుసుకుంటాం, స్పర్శ ఉంటుంది, నాలుకతో రుచి ఉంటుంది, ముక్కుతో వాసన ఉంటుంది. ఇవి ఒకటే కాదు బ్రెయిన్ పని. Brain can think, brain can feel, brain can make us to experience. ఏదైనా కానీ కొత్తగా అనుభూతి చెందడం అనేది బ్రెయిన్ మనకిచ్చే వరం అనమాట. మనకిచ్చే ఒక గొప్ప, భగవంతుడు మనకి ఏదైనా గొప్పది ఏదైనా ఇచ్చాడంటే అది బ్రెయిన్. సో ఆ బ్రెయిన్ చేసే పని ఏంటంటే ఎక్స్పీరియన్స్ అవ్వడం. సో ఆ ఎక్స్పీరియన్స్ అంటే ఒక అనుభూతి, ఒక తీయని అనుభూతి. సో లవ్లెస్ అంటే ప్రేమను కూడా భగవంతుడు బ్రెయిన్ ద్వారానే ఈ భూమిని తీసుకొచ్చాడు. సో హ్యూమన్ బ్రెయిన్ ద్వారా, యానిమల్ బ్రెయిన్ ద్వారా. సో పిల్లల్ని కనకముందు ఆ జంతువుకు పర్టికులర్గా ప్రేమ అనేది ఏది అలవాటు కూడా ఉండదు. బట్ ఒకసారి పిల్లల్ని కన్న తర్వాత ఆ బ్రెయిన్లో ఒక సర్టెన్ అఫెక్షన్ వస్తుంది. ఆ అఫెక్షన్ ఎంత బ్యూటిఫుల్గా, ఎంత రెస్పాన్సిబుల్గా, ఎంత బ్యూటీగా, ఎంత క్యూట్గా ఉంటుందంటే అంత వండర్ఫుల్గా ఉంటుంది అనమాట. So that take next soul, తన ద్వారా వచ్చిన సోల్ని ఎంతవరకైనా రక్షించగలగడం, దాని ద్వారా ఒక మధురానుభూతి పొందడం అనేది ఆ బ్రెయిన్కున్న గొప్ప లక్షణం. అట్లాగే బ్రెయిన్తో మనం రకరకాలుగా ఆలోచిస్తుంటాం. సో బ్రెయిన్తో మనం రకరకాల భావాలు తెచ్చుకుంటూ ఉంటాం. బ్రెయిన్తో మనం రకరకాల ఎమోషన్స్ ఫీల్ అవుతూ ఉంటాం. సో బ్రెయిన్తో చాలా పనులు చేయొచ్చు. సో అట్లాంటి బ్రెయిన్ వాడుకుంటూ మనము మనకు వచ్చే ఆలోచనలు, మనకు వచ్చే భావాలు, మనకు వచ్చే నెగిటివ్ ఎమోషన్స్, మనకు వచ్చే పాజిటివ్ ఎమోషన్స్ అన్నీ గమనించుకుంటూ వాటిని సరిదిద్దుకుంటూ, దాంతోపాటు మానవ జన్మ ఉత్కృష్టమైన మానవ జన్మ. సో అంత ఉత్తమమైన మానవ జన్మతో మనం ఫీల్ అవ్వగలిగింది ఏదైనా ఒక గొప్పది ఉంది అంటే భగవంతుని ఫీల్ కావడం. మన అంతరంగంలోనే మన అంతరంగంలో తాను సైలెంట్గా ఉంటూ మనల్ని సౌండ్ఫుల్గా తయారు చేసి ఈరోజు తను లేను అన్నట్టు ఒక భ్రమలో ఉంచిన గొప్ప భగవంతుని మనం ధ్యానం ద్వారా మనల్ని మనం నిశ్శబ్దం చేసుకుంటూ మనలో ఆ భగవంతుని ఫీల్ అవుతూ ఆయన క్వాలిటీసు, ఆయన కంపాషన్, ఆయన లవ్, ఆయన అఫెక్షన్ ఇవన్నీ కూడా మనం మెడిటేషన్ ద్వారా ఫీల్ అవుతూ మన జీవితంలో మంచి మంచి క్వాలిటీసు, మోరల్ వాల్యూసు అండ్ చైతన్యం, ఆత్మధైర్యం, ఒక క్లారిటీ, ఒక పీస్ఫుల్నెస్ ఇవన్నీ కూడా డెవలప్ చేసుకుంటూ రావచ్చు అనమాట. సో అట్లా రకరకాలుగా మెడిటేషన్లు అందరూ ఒకే రకంగా కాకుండా ఒక్కొక్కరు ఒక్కో రకంగా ఫీల్ అవుతూ ఉంటారు. సో అట్లాంటి మెడిటేషన్కు మొన్న 3 days classes తీసుకున్నాడు. తీసుకున్న రోజు చెప్పాడనమాట, నాకు చాలా నచ్చింది, సో మా అపార్ట్మెంట్లో అందరికీ కూడా ఇది రీచ్ కావాలి, ఒకరోజు మీరు రావాలంటే ఒకరోజు కాదు 3 రోజులు వస్తాను అని చెప్పి మాట ఇచ్చాను. సో ఆ 3 రోజుల్లో భాగంగా ఈరోజు ఫస్ట్ డే ఇక్కడికి రావడం జరిగింది. సో ధ్యానం అనే దాని గురించి ఒక 4 మాటలు మాట్లాడుకుందాం. సో ధ్యానం అనేది ఒక అద్భుతమైన ఆర్ట్. అందువల్ల రామచంద్ర మిషన్ Hurtfulness మెడిటేషన్లో ఏముంటుందంటే ధ్యానం చేయడం నేర్చుకోండి, నేర్చుకోండి, ధ్యానం చేయండి కాదు. ధ్యానం చేస్తే అందరూ ధ్యానం చేయాలని కూర్చుంటారు. కూర్చున్న మరుక్షణం నాకు ఎమోషన్స్ వచ్చినాయి, నాకు రకరకాల కోరికలు గుర్తొచ్చినాయి, నాకు రకరకాల గతానికి సంబంధించిన ఆలోచనలు గుర్తొచ్చినాయి, నేను మెడిటేషన్ చేయలేకపోతున్నాను అని చెప్పేసి టక్కన లేచి వెళ్ళిపోతూ ఉంటారు. సో స్లోగన్ అందుకే మారింది, ధ్యానం చేయడం నేర్చుకోండి. సో చెయ్యాలి, నేర్చుకోవాలి. సో ధ్యానం చేయడం అంటే నేర్చుకుంటూ వెళ్ళాలి, సాధనతో సాధనమున పనులు సమకూరు ధరలో అని. సో మెడిటేషన్ చేస్తూ చేస్తూ మనము మన మెంటాలిటీని, మన పర్సనాలిటీని, మన మైండ్ని, మన బ్రెయిన్ని, మన హెల్త్ని అన్నిటినీ కూడా కమాండ్ చేసే స్థితికి మెల్లమెల్లగా సాధనతో వస్తామన్నమాట. అండ్ ఆల్సో నవేడేస్ ఇప్పుడున్న కాంపిటీషన్లో ముఖ్యంగా యువత, చిన్నపిల్లలు, వీళ్ళకు రెండు పెద్ద డేంజర్స్ ఉన్నాయి. ఆ రెండు పెద్ద డేంజర్స్ ఏంటంటే ఫ్రీడమ్, విపరీతంగా ఫ్రీడమ్ పెరిగిపోయింది, విపరీతంగా గారాబం పెరిగిపోయింది. సో ఆ గారాబం వల్ల వాళ్ళు మనం చెప్పేది రీచ్ కాలేకపోతున్నారు ఒకటి. రెండోది, వాళ్ళకి మొబైల్ అనే ఒక టెక్నాలజీ బాగా అటాచ్ అయిపోయి మొబైల్లో రకరకాల విషయాలు, వాడు రీల్స్లో ఒక 60 రీల్స్ చూస్తే 60 ఒకదానికొకటి సంబంధం లేని రీల్స్, 60 రకాల థాట్స్, 60 రకాల ఎమోషన్స్ వచ్చేస్తూ వాడు ఏ దాని మీద ఉండాలో ఏ దాని మీద ఉండకూడదో వాడికే ఒక క్లారిటీ లేని టైంలో నవేడేస్ క్రైమ్ రేట్ చూస్తున్నారు కదా, సైబర్ కిడ్స్ అని చెప్పేసి సైబర్ క్రైమ్స్ పెరిగిపోయినాయి. పిల్లలు కూడా రకరకాల వింత పోకడలతో మనం న్యూస్ చూస్తున్నాం. సో అవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. సో వాటన్నింటినీ మెల్లమెల్లగా నివారించడానికి మన జనరేషన్ వాళ్ళందరూ కూడా ఈ ధ్యానం అనే ప్రక్రియను ప్రమోట్ చేస్తూ యువతను వాళ్ళల్లో ఉన్న ఒక గొప్ప హృదయం వైపు, వాళ్ళల్లో ఉన్న ఒక గొప్ప భగవంతుని వైపు డైవర్ట్ చేయగలిగేలా ఇట్లాంటి సిస్టమ్స్ అన్నింటినీ, రకరకాల మెడిటేషన్ సిస్టమ్స్ ఉన్నాయి, వాటిలో ఏదానికైనా మీకు ఏది నచ్చితే అది ప్రమోట్ చేస్తూ యువతను ఒక రైట్ డైరెక్షన్లో వాళ్ళని వాళ్ళు ఉంచుకునేలా తయారు చేయాలనేది ఒక సంకల్పం. సో అందుకని చెప్పి మెడిటేషన్ ఆ రకంగా కూడా ప్రమోట్ చేస్తున్నాం. అండ్ ఆల్సో ధ్యానం. సో ధ్యానం అంటే ఒకే దాని మీద మనసు లగ్నమై ఉండడం, ఫోకస్ చేయడం కాదు, మనం పెట్టడం కాదు, అదే లగ్నమై ఉండాలి. సినిమాకి వెళ్తే సినిమాలో మనకు తెలియకుండానే సినిమా మొత్తం చూస్తుంటాం. సో ఫోర్స్ఫుల్గా ఇట్లా కళ్ళు ఇట్లా పెట్టుకొని సినిమా చూడరు కదా మీరు ఎవరు. సో సినిమాని క్యాజువల్గా ఇట్లా చూసుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. సినిమా నచ్చితే ఇంకా దాంట్లోకి అబ్జర్వ్ అయిపోతూ ఉంటారు. అట్లాగే ధ్యానం కూడా లగ్నం చేయడం నేర్చుకుంటాం. ఒకే దాని మీద లగ్నం చేయడాన్ని మనసుని నేర్చుకుంటూ నేర్చుకుంటూ వెళ్తాం. సో దానివల్ల బెనిఫిట్స్ ఏమంటే, సో మెల్లమెల్లగా ఆ లగ్నం చేయడం అలవాటు కొద్దీ మనిషికి రోజుకు 70,000 నుంచి 80, 75,000 థాట్స్ వస్తాయి. 70 నుంచి 75,000 థాట్స్ వస్తాయి. అన్ని రకాల ఆలోచనల మధ్యలో మనం ఏదో ఒక దానికి స్టిక్ ఆన్ అయిపోతూ ఉంటాం, ఏదో ఒక భావానికి స్టిక్ ఆన్ అయిపోతుంటాం, ఏదో ఒక ఎమోషన్కి స్టిక్ ఆన్ అయిపోతూ ఉంటాం. సో ధ్యానం చేసే కొద్దీ ఆ థాట్స్ అనేది చాలా క్లారిటీగా ఉంటూ పాజిటివ్ ఏది, నెగిటివ్ ఏది, నా ఎమోషన్ ఏది, నా కోపం ఏది, నా నెగిటివ్ ఏది, నేను తీసుకున్న నిర్ణయాలు ఏంటనేది మెల్లమెల్లగా అలవాటు చేసుకుంటూ చేసే పనిలో తక్కువ టైంలో తక్కువ శక్తితో ఎక్కువ బెనిఫిట్ ఉండేటట్టు మనల్ని మనం తయారు చేసుకుంటూ వెళ్తాం. ఆ రకంగా తక్కువ ఎనర్జీ ఖర్చు పెట్టడం వల్ల మన హెల్త్ కూడా స్ట్రెయిన్ అవ్వదు, మన బాడీ స్ట్రెయిన్ అవ్వదు, మన మైండ్ స్ట్రెయిన్ అవ్వదు. దానివల్ల ఫిజికల్ హెల్త్, మెంటల్ హెల్త్ రెండు కూడా చాలా బ్యాలెన్స్డ్గా వస్తాయి. అండ్ ఆల్సో ధ్యానం చేస్తున్నందువల్ల అంతరంగంలో శక్తులన్నీ కూడా చాలా బ్యాలెన్స్డ్గా ఉంటాయి. సో ఒక డాక్టర్గా నేను ఒక క్వశ్చన్ వేస్తున్నా, ఆలోచనలు మీకు ఎక్కడి నుంచి వస్తాయి?
Brain.
బ్రెయినా మైండా? Clarity sir.
Both are same.
No no
Mind is also part of the brain.
no <laughs> no sir.
No?
అంతరంగంలో నుంచి, అంతరంగంలో ఒక శక్తి ఆత్మ, దానిపైన ఉండేది ఒక లేయర్ ఎనర్జీ మైండ్. ఆ మైండ్ని పికప్ చేయగలిగినది brain. So mind is different. Mind is a energy state, brain is a organ state, అంటే physical organ state. So brain మనల్ని పికప్ చేస్తుంది అంతే తప్ప బ్రెయిన్ is everything కాదు. బ్రెయిన్ మనకు ఉపయోగపడే వండర్ఫుల్ సాధనం. మనం నిద్రపోయే టైం నుంచి నిద్ర లేచే వరకు ప్రతి పనికి బ్రెయినే ఉపయోగపడుతుంది. అంత మాత్రాన బ్రెయిన్ అల్టిమేట్ కాదు. You are the ultimate. మీరు అల్టిమేట్, మీరే అల్టిమేట్. బ్రెయిన్కు మీరు కమాండ్స్ ఇచ్చుకుంటూ బ్రెయిన్ పనిని కూడా మార్చొచ్చు. న్యూరోప్లాస్టిసిటీ అంటాం. సో ఒకే పని మీద మీరు ఎక్కువసేపు ఫోకస్ అవుతా ఉన్నారనుకో, సో బ్రెయిన్లో కూడా న్యూరోప్లాస్టిసిటీ పెరుగుతూ అందులో ఉన్న సూక్ష్మత్వాన్ని, అందులో ఉన్న సూక్ష్మమైన విషయాల్ని పసిగట్టేటట్టు బ్రెయిన్ తయారైతే వస్తుంది. That is called neuroplasticity. మేము ఒక సౌండ్ థెరపీతో పిల్లలలో బ్రైటర్ మైండ్స్ అనే ఒక ప్రోగ్రాం ద్వారా ఈ కాన్సన్ట్రేషన్, ఫోకస్ పెంచడానికి చాలా కృషి జరుగుతుంది. బ్రైటర్ మైండ్స్ అని కొట్టండి, మీకు నెట్లో తెలుస్తుంది. సో ఆ బ్రైటర్ మైండ్స్ ట్రైనింగ్ ద్వారా పిల్లలలో సూపర్ పవర్స్ కూడా ఎవోక్ అవుతున్నాయి. చాలామంది పిల్లలలో చాలా సూపర్ పవర్స్ కూడా ఎవోక్ అవుతున్నాయి. So that's how brain can work and mind is different. So మైండ్లో ఆలోచనలు వస్తాయి, బ్రెయిన్ దాన్ని పికప్ చేస్తుంది. సో బ్రెయిన్ ఒక రకంగా చెప్పాలంటే మనలో ఆలోచనలు వస్తుంటాయి, మనలో భావోద్వేగాలు వస్తుంటాయి, మనకు తెలియదు మనం ఎవరో.
మనల్ని మనం చూసుకోలేదు అంటే ఎవరికి ఆత్మ సాక్షాత్కారం జరగలేదు కాబట్టి మనం ఎవరో మనకు తెలియదు. ఇదే ఫిజికల్ బాడీ, ఇదే బ్రెయిన్ అనుకుంటా ఉంటాం. అది కాదు. There is a layer. ఆ లేయర్ కింద మనము, ఆ లేయర్ పైన బాడీ, ఆ లేయర్ కింద మనము, ఆ లేయర్ పైన బ్రెయిన్, ఇవన్నీ ఉన్నాయన్నమాట. సో సాధనతో మెల్లమెల్లగా ఇవన్నీ కూడా తెలుసుకుంటూ వస్తాం. అట్లా సో మన ఫిజికల్ హెల్త్ మెయింటైన్ చేయడానికి మనమే మనల్ని మనం సహకరించుకుంటాం. మన మెంటల్ హెల్త్ మెయింటైన్ చేయడానికి మనల్ని మనం సహకరించుకుంటాం. సో ధ్యానంతో ముఖ్యంగా ఈ Hurtfulness మెడిటేషన్ నేను టీచ్ చేసేది శ్రీరామచంద్ర మిషన్ది. సో ఈ Hurtfulness మెడిటేషన్తో మేము గురువు గారి దగ్గర నుంచి వచ్చే ఒక సూక్ష్మమైన ప్రాణాహుతి శక్తి ద్వారా, ఒక సూక్ష్మమైన ప్రాణాహుతి శక్తి ద్వారా మీ అంతరంగంలో ఉన్న పొల్యూషన్స్ అన్ని కూడా క్లియర్ చేస్తూ మెల్లమెల్లగా మీ ఎనర్జీ మొత్తం ఒక balanced, clean and purified and happy స్టేట్కి తీసుకొచ్చడానికి ఈ మెడిటేషన్ ద్వారా వర్క్ జరుగుతుంది. సో దానికి దాజీ అని ఇప్పుడు వరల్డ్ వైడ్ ప్రెసిడెంట్ ఉన్నాడు, ఆయన ద్వారా జరిగే పనిది. మేము అందుకు సర్టిఫైడ్ ట్రైనర్స్. సో ఆ పని చేస్తూ మిమ్మల్ని మెల్లగా మెడిటేషన్ చేపిస్తూ మెల్లగా మిమ్మల్ని మీ హృదయానికి కనెక్ట్ చేస్తూ వెళ్తాం. సో హృదయం వల్ల బెనిఫిట్స్ ఏంటంటే మీ అందరికీ గుండె తెలిసి ఉంటుంది, హృదయం తెలుసా? హృదయం తెలుసా మీకు? హృదయం అనేది మిమ్మల్ని శాసిస్తుంది, హృదయం అనేది మీ ఉనికి, హృదయం అనేది మీ ఎవ్రీథింగ్ అనేది మీకు తెలుసా? సో చాలామందికి తెలీదు. సో మెడిటేషన్లో మెల్లగా ఆ హృదయాన్ని కూడా పర్సీవ్ చేసుకుంటూ ఆ హృదయం ద్వారా మన అంతరంగంలో ఉన్న రకరకాల దివ్య శక్తులని, దివ్య క్షేత్రాలని చెప్తున్నా అంటే ప్లేసెస్ ఆఫ్ ట్రావెల్ ఉన్నాయి. సో దీన్ని యాత్ర అని కూడా అంటాం. సో హృదయం ఈ Hurtfulness మెడిటేషన్లో కనుక మీరు సిన్సియర్గా సీరియస్గా కనుక ప్రాక్టీస్ చేస్తూ వెళ్తే there are lot of things to be explored, lot of things to be explored. So meditation అన్నీ ఒకే రకంగా ఉండదు. సో హృదయ చక్రంలో ఒక రకంగా ఉంటుంది, ఆత్మచక్రంలో ఒక రకంగా ఉంటుంది, అగ్ని చక్రంలో ఒక రకంగా ఉంటుంది, వాయు చక్రం ఒక రకంగా ఉంటుంది, జలచక్రం 6th point, 7th point, 8th point. So ఈ పాయింట్స్లో మీరు ట్రావెల్ అయ్యే కొద్దీ you are getting mingled in the entire universe. ఆ ఎంటైర్ యూనివర్స్లో మిమ్మల్ని మీరు కలిసిపోతున్నారు. ఎంటైర్ యూనివర్స్ మీ అధీనంలో ఉంది. అహం బ్రహ్మాస్మి స్థితి, ఇట్లాంటి గొప్ప గొప్ప స్థితులన్నీ కూడా మీరు ఎక్స్పీరియన్స్ అవుతూ వెళ్తారు. అది Hurtfulness మెడిటేషన్లో ఉన్న ఒక వండర్ఫుల్ థింగ్ అనమాట. సో నేను కొన్ని కొన్ని ఫీల్ అవ్వగలిగాను, బట్ అంతా రీటైన్ చేసుకోలేదు. కానీ ఈ because of medical profession ఇవన్నీ కూడా ఎక్స్పీరియన్స్ అవ్వగలుగుతున్నాం. సో ఇవన్నీ కూడా జరుగుతాయి. సో ఈ Hurtfulness మెడిటేషన్లో ఒక రకంగా మనం మన జీవిత లక్ష్యమైనటువంటి భగవంతుని తెలుసుకోవడం, భగవంతునితో మమేకం కావడం, ఆయన శక్తితో పనిచేయడం, కర్మ సిద్ధాంతం ప్రకారం మనందరం కూడా కర్మ చేసింది మనం చేసే ప్రతి పని మనకు కర్మని అంటిస్తుంది అంటారు. సో ఆ కర్మల్ని తొలగించుకుంటూ మనల్ని మనం లిబరేట్ చేసుకుంటూ ఒక డివైన్ బ్యూటిఫుల్ స్టేట్కి మనల్ని మనం ఎవాల్యూట్ చేసుకుంటూ వెళ్ళొచ్చు అనమాట. సో ఈ Hurtfulness మెడిటేషన్లో ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా చాలా సింపుల్. ఇందాక కూడా సార్ని కూర్చొని ఏం చేస్తుంటారు సార్ అంటే సెల్ చూస్తుంటాను, టీవీ చూస్తుంటాను. ఓకే, ఒక హాఫ్ అన్ అవర్ మీరు ఏం చేయనక్కర్లే, మీ మొబైల్ పక్కన పెట్టి కళ్ళు మూసుకొని ప్రశాంతంగా ఈ 3 మెడిటేషన్ క్లాసెస్ తర్వాత మీరు ఎప్పుడైనా సరే డేలో 24 అవర్స్ ఎప్పుడైనా సరే ఒక half an hour just observe yourself with meditation. So ఆ హాఫ్ అన్ అవర్లో you will feel something different, something excel. డెఫినెట్గా ఒక బ్యూటిఫుల్ డివైన్ స్టేట్ని ఎక్స్పీరియన్స్ అవుతారు, ఆ ప్రామిస్ ఇస్తున్నాను. అంత వండర్ఫుల్గా ఉంటుంది అనమాట. సో ఖాళీ టైం అనేదాన్ని ఈ రకంగా కూడా యూటిలైజ్ చేసుకోవచ్చు. సో మనం ఎక్కడుంటామో అక్కడ కూర్చొని ధ్యానం చేసుకుంటాం, మనం ఎక్కడుంటామో అక్కడ ఒక స్మరణలో ఉంటాం, మనం ఎక్కడుంటామో అక్కడ మనల్ని మనం ట్రైన్ చేసుకుంటాం, మనం ఎక్కడుంటామో అక్కడ ఒక టైంని సేవ్ చేసేది నేర్చుకుంటాం, మనం ఎక్కడుంటామో అక్కడ ఈ ప్రపంచానికి కావాల్సిన ఒక పాజిటివ్ వైబ్ అందించడానికి మనం కృషి చేస్తాం అనమాట. ఈ రకంగా మనం మెడిటేషన్ ద్వారా మనకు మనమే హెల్ప్ చేసుకోవడం కాకుండా ఈ సృష్టిలో ఉన్న ప్రతి ఆత్మకు మనం ధ్యానం చేయడం ద్వారా ఒక అద్భుతమైన శక్తిని అందించిన వాళ్ళం అవుతాం. సో ఇన్ని బెనిఫిట్స్ అన్నీ ఉన్నాయన్నమాట మెడిటేషన్ ద్వారా, Hurtfulness మెడిటేషన్ ఎక్స్క్లూజివ్లీ. సో ఈ బెనిఫిట్స్ అన్నీ మీరు చాలా సింపుల్ టెక్నిక్ ధ్యానం, కళ్ళు మూసుకొని ఫోన్ పక్కన పెట్టడమే పెద్ద టాస్క్. ఇక్కడ ఫోన్ చేతిలోకి ఒకసారి తీసుకుంటే 60 రీల్స్ వెళ్ళిపోతే 60 నిమిషాలు అయిపోయి ఉంటుంది. వద్దనుకున్నా కూడా ఈ బొటనేలు ఇట్లా అయిపోయింది అనమాట. అందరికీ నిద్రలో కూడా అందరు ఇట్లా అంటున్నారు, ఏంటంటే రీల్స్ జరిపి జరిపి అట్లా అలవాటు అయిపోయినారు. అట్లా అంత వండర్ఫుల్గా మొబైల్ మనల్ని అడిక్ట్ చేస్తూ ఉంది. సో ఫోన్ పక్కన పెట్టి ఫోన్ గురించి ఆలోచించకుండా, ఇంట్లో వాళ్ళ గురించి ఆలోచించకుండా, నా హృదయంలో భగవంతుని దివ్య తేజస్సు ఉందని ఆలోచించగలగడమే మీరు చేసుకునే మీకు ట్రైనింగ్. ఆ సింపుల్ ట్రైనింగ్ని మిమ్మల్ని మీరు చేసుకోగలిగితే డెఫినెట్గా you will start saving time for yourself, you will start saving energy for yourself, you will start sharing happiness to others and yourself also, you will start sharing peace within you and others also. ఇవన్నీ కూడా చేయొచ్చు. కాకపోతే ఆ మొబైల్ పక్కన పెట్టేది, బయట విషయాలు ఆలోచించేది కొద్దిగా కట్ చేసుకోగలగాలి. అదే కష్టమైన పని అంటారు చాలామంది, అదెక్కడ సాధ్యమవుతుంది సార్, నాకు ఫోన్ హాస్పిటల్, నేను కూడా ఇప్పుడు అమ్మో సార్ హాస్పిటల్ వస్తాను, హాస్పిటల్లో పేషెంట్లు వస్తున్నారు. సో ఇప్పుడు కూడా నేను మొబైల్ చూడాల్సిందే, ఎందుకంటే నా ప్రొఫెషన్ అట్లాంటిది. హాస్పిటల్లో డాక్టర్ వచ్చి వెయిట్ చేస్తాను, పోయి ఇప్పుడు సర్జరీ చేయాలా. ఓకే, ఇట్లా అనుకుంటే సాకులు చాలా చాలా ఉంటాయి, అనుకుంటే సాకులు ప్రతిదానికి సాకులు వస్తాయి. బట్ మిమ్మల్ని మీరు ట్రైన్ చేసుకోవడంలో సక్సెస్ ఉంది ఎక్కడైనా కానీ. సో ఈరోజు రిలాక్సేషన్ గైడెడ్ మెడిటేషన్ అని చెప్పి just 20 to 25 minutes meditation చేపిస్తాను. సో ఇప్పుడు మీ మీద మీరు ఒక ప్రయోగం చేయండి. సో ప్రశాంతంగా కళ్ళు మూసుకొని కూర్చుంటూ మీలో ఎలాంటి మార్పు వస్తుంది, స్లోగా ప్రశాంతంగా ధ్యానం చేయడం నేర్చుకుంటూ మెల్లగా మీలో ఎలాంటి మార్పు జరుగుతుంది, మీ ఆలోచనలు ఎలా మార్పు చెందుతున్నాయి, మీలో పీస్ ప్రశాంతత అనేది ఎలా యాక్టివేట్ అవుతుంది, అవన్నీ కూడా ఈరోజు ఫస్ట్ డేనే కాబట్టి అంత పర్ఫెక్ట్గా సెట్ కాకపోవచ్చు మీకు. సో స్లోగా డే బై డే మనం దాన్ని ప్రాక్టీస్ చేసుకుంటూ డెవలప్ చేసుకుందాం. ఓకే, సో అందరూ మొబైల్స్ పక్కన పెట్టి, అత్యంత కష్టమైన పని మొబైల్ పక్కన పెట్టడమే sir. Mobile silent mode are పక్కన పెట్టి, లేదంటే స్విచ్ ఆఫ్ మోడ్ పెట్టి, చెప్పులు వదిలేసి భూమి మీద కాళ్ళ నేల కానించేటట్టు కూర్చోండి.
కట్ చేసి చాలా సింపుల్ పని. సో డేలో ఎప్పుడైనా సరే మామూలు హౌస్ హోల్డ్ వర్క్కి పొద్దున్నే లేచినప్పటి నుంచి 9, 9:30 వరకు పనులు ఉంటాయి. సో అప్పుడు మెడిటేషన్లో కూర్చోండి, పొద్దున్న 6 గంటల కంటే మీరు కూర్చోలేరు. సో మీ పనులన్నీ అయిపోయిన తర్వాత అయినా ఒక 10 నిమిషాలు బాగా సోఫాలో కూర్చొని పద్మాసనాలు ఇవన్నీ కూడా కష్టం చేసుకుంటే మెల్లగా కాళ్ళ నొప్పులు వచ్చేసి ఫోకస్ అంతా అక్కడ షిఫ్ట్ అవుతుంటుంది. నా కాళ్ళ నొప్పి ఇట్లుంది, నా నడుము నొప్పి ఇట్లుంది అనుకుంటూ ఉంటాం. సో ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఏం లేకుండా ఓ మెత్తని సోఫా ఉంటుంది ఇంట్లో, ఏడో చోట మెత్తని చైర్ ఉంటుంది, అంతకుముందులా గట్టి చైర్లు కూడా కాదు. కాబట్టి ఎక్కడో చోట కూర్చొని నా హృదయంలో భగవంతుని దివ్య తేజస్సు ఉందని జస్ట్ గమనిస్తూ ఉండడమే. ఇక్కడ మనం భగవంతుడి భాష మౌనం, భగవంతుని భాష మౌనం. సో అది వినడానికి, ఆయనలాగా మనం ప్రశాంతంగా కావడానికి మనల్ని మనం ట్రైన్ చేసుకోవడం ఎట్లంటే చాలా సింపుల్. మనల్ని మనం కామ్గా తయారు చేసుకుంటూ పోవడమే. కామ్గా తయారు చేసుకోవడం చాలా కష్టం, చాలా కష్టం. ఎందుకంటే మనం అన్నిటికీ అలవాటు పడి ఉంటాం అనమాట. ఒక మంచి మ్యూజిక్ అలవాటు పడి ఉంటాం, మధ్యలో మ్యూజిక్ గుర్తొస్తూ ఉంటుంది. మంచి పూరికి అలవాటు పడి ఉంటాం, పూరీలు గుర్తొస్తుంటాయి, చట్నీ గుర్తొస్తుంది, దోశలు గుర్తొస్తుంటాయి, డబ్బులు గుర్తొస్తుంటాయి, పక్కింటి వాళ్ళ నెక్లెస్లు గుర్తొస్తుంటాయి, చీరలు గుర్తొస్తుంటాయి, ఆడ పిల్లోడు ఏడున్నాడేమో, వాడు చదువుతాడా లేదో, ఇట్లాంటి వాటికంతా అలవాటు పడిపోయింటాం అనమాట. సో మెల్లగా ఈ అలవాట్లను డీలెర్నింగ్ చేసుకుంటాం. సో డీలెర్నింగ్ అంటే చేసుకున్న అలవాటును వదిలేసుకుంటూ మెల్లగా ఫోకస్ చేసుకుంటూ మెల్లగా చేసుకుంటూ, కానీ అవన్నీ పనులు చేస్తాం. పక్కింటి నెక్లెస్ కొంటే దానికంటే మంచి నెక్లెసే కొందాం, కాకపోతే ఇప్పుడు కాదు, ధ్యానంలో కాదు, ధ్యానంలో కొనం. <laughs> సో పక్కింటి వాళ్ళకంటే మంచి చీర కొందాం, ధ్యానంలో కాదు, మళ్ళీ కష్టపడి డబ్బులు సంపాదించి మంచిది కొందాం. సో అట్లా ఎప్పుడు ఏ పని చేయాలో ఆ పని మీదే ఫోకస్ పెట్టుకునేటట్టు మనల్ని మనం డీలెర్న్ చేసి నేర్చుకున్న అలవాట్లను డీలెర్న్ చేసుకుంటూ మెల్లగా మన లోపల ఉన్న ప్రశాంతమైన వైబ్రేషన్కి మనం కూడా ట్యూన్ అవుతూ, లోపల ఉన్న ట్యూన్ అవుతూ ధ్యానం చేయడం నేర్చుకోండి అనే ఈ స్లోగన్తో మీలో మీరు ఒక అద్భుతమైన మార్పును ఒక సంవత్సరం పాటు ప్రాక్టీస్ చేసినట్టయితే ఖర్చు లేని పని, శ్రమ లేని పని, కష్టమైన పని కూడా కాదు అసలు. సో ఈ పనిని చేసుకుంటూ మనల్ని మనం తయారు చేసుకోవచ్చు. సో మనల్ని చూసి ఇన్స్పైర్ అయ్యే వాళ్ళు మనకు తెలియకుండా ఎక్కడో ఉంటారు. సో నేను నిన్న వాళ్ళ ఇంటికి పోయినాను, అక్క అక్కడ కూర్చొనింది, ఎంత ప్రశాంతంగా ఉందో, ఎంత కామ్గా ఉందో, నాకు కూడా అట్లా ఉండాలనిపించింది అని చెప్పి మెల్లగా వాళ్ళు ధ్యానం స్టార్ట్ చేస్తారు ఎక్కడో చోట. ఎప్పుడో ఒకసారి ఇన్స్పైర్ అవుతారు అట్లా. సో మనము ఇంకొకరికి ఇన్స్పిరేషన్ గాను, ఇంకొకరికి మార్గదర్శకంగాను మెల్లమెల్లగా ధ్యానంతో తయారు కావచ్చు. సో ఇంత అద్భుతమైన ఈ Hurtfulness మెడిటేషన్ని మీరు ఇంట్లో కూర్చొని సాధన చేసుకోవడం. సో గ్రూప్ మెడిటేషన్స్ రామచంద్ర మిషన్లో ఉన్నాయి, ఇక్కడ కూడా ఏరియాలో కూడా ఒకటి ఉండాలా, కనుక్కుంటా అడ్రస్. లేదంటే ఇక్కడే గ్రూప్ మెడిటేషన్ ఒక 10 మంది వచ్చినారంటే నేనే వచ్చి చేసిపోతుంటా. సో గ్రూప్ మెడిటేషన్స్ చేసే కొద్దీ ఆ డబుల్ ఎనర్జీ అవుతుంది. అండ్ ఆల్సో Heartfulness app అని ఉంటుంది. Heartfulness యాప్ అనేది మీ మొబైల్లో ఇన్స్టాల్ చేసుకుంటే 24 అవర్స్ మా లాంటి ప్రిసెప్టర్స్, అంటే సర్టిఫైడ్ ట్రైనర్స్ మేము. సో మా లాంటి వాళ్ళు 18,000 మంది వరల్డ్ వైడ్ మొత్తం ఫ్రీగా మీకు సర్వీసెస్ అందిస్తున్నాం. సో మీరు ఎప్పుడైనా సరే స్ట్రెస్ అనిపించింది, మైండ్లో రిలాక్సేషన్ లేదు, కామ్గా ఉండాలనిపించింది, లేదా మంచిగా ధ్యానం చేయాలనిపించింది, ఈరోజు నన్ను నేను చూసుకోవాలనిపించింది, ఇట్లాంటిది ఏదైనా అనిపించినప్పుడు Heartfulness యాప్లోకి ఎంటర్ అయ్యి మెడిటేట్ విత్ ట్రైనర్ ఉంటుంది. అది కొట్టినారంటే మీకు ఒక సెషన్కు ఒక ప్రిసెప్టర్ రెడీ అయిపోతాడు. సో ఆ ప్రిసెప్టర్ పర్టికులర్గా మీ మీద వర్క్ చేస్తూ మీరు ధ్యానంలో ఎంజాయ్ చేసుకునేటట్టు తయారు చేస్తాడు. సో ఇదంతా కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్. ఆఫ్లైన్ అయితే చాలా చోట్ల సెంటర్స్ అన్నీ ఉన్నాయన్నమాట. మీరు ఫిజికల్గా అటెండ్ అవ్వచ్చు. అటెండ్ అవుతూ అక్కడ ఆ పర్టికులర్ ప్లేస్లో మంచి వైబ్స్ ఉంటాయి, వాటిని అన్నింటిని కూడా కనెక్ట్ కావచ్చు. సో మధుకు అన్నీ తెలుసు, ఆ లొకేషన్ అంతా తెలుసు. సో మీరు కూడా అక్కడికి వస్తే సండే మార్నింగ్ 7:30 అనేది స్పెషల్ మెడిటేషనే ఉంటుంది. సో అక్కడికి వస్తే ఆ వైబ్రేషన్ కూడా ఎంజాయ్ చేయొచ్చు. సో ఇలా ఖర్చు లేని పనిని మనం టైం పెట్టుకొని చేసుకుంటే చాలు. దీనికోసం కొద్దిగా మనసు పెడితే చాలు. సో మీ లైఫ్ ఒక బ్యూటిఫుల్ డైరెక్షన్లో వెళ్తుంది. సో ఈరోజు గైడెడ్ రిలాక్సేషన్ విత్ మెడిటేషన్ అంటారు దీన్ని. First day session. రేపు క్లీనింగ్ అనేది నేర్పిస్తాం, నిర్మలీకరణ. మానవ జాతి చరిత్ర మొదలైనప్పటి నుంచి ఎప్పుడో రాజయోగంలో దశరథ మహారాజుకు 72 తరాల ముందర ఆ క్లీనింగ్, నిర్మలీకరణ, సోల్ క్లీనింగ్ are నిర్మలీకరణ అనే ప్రాసెస్ ఉండేది. సో దాన్ని దశరథ మహారాజు తర్వాత 72 తరాల ముందు అంతరించిపోయిన దాన్ని ఈ Heartfulness గురువులు రియాక్టివేట్ చేసి అది ప్రపంచ మానవాళికి నేర్పిస్తూ, సో దాని ద్వారా మన లోపల ఉన్న కల్మషాలు, పొల్యూషన్స్, డిస్టర్బెన్సెస్ అన్నీ తొలగించుకోవడమే కాకుండా మనం నమ్మే ఆ కర్మ సిద్ధాంతం ఏదైతే ఉందో, నేను నా అనే భావంతో చేసే ప్రతిదానికి మనమే బాధ్యత వహించాలి. అది మెల్లగా తొలగించుకుంటూ ఆ భగవంతుని స్మరణలో భగవంతుడు చేసినట్టు ఫీల్ అవుతూ ఆయన్ను కనెక్ట్ అయ్యేదానికి ఒక బ్యూటిఫుల్ వే ఈ నిర్మలీకరణ. అది రేపు మీకే నీట్గా ఇంకా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో చాలా అద్భుతంగా కూర్చున్నారు సార్. మామూలుగా ఇంతమంది కూర్చోరు ఇక్కడ మెడిటేషన్కి, మధ్యలో కళ్ళు తెరిచి ఇట్లా చూస్తూ అంటారు అనమాట అందరినీ, అందరూ అందరినీ చూస్తూ అంటారు. లేదంటే ఇట్లా కొట్టి లే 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 అంటారు. ఇక కాలేజెస్కి వెళ్తాము, కాలేజీల్లో పిల్లలకు నేర్పించాలని మా గోల్ అనమాట. హార్ట్ అదేంది <clears throat> help అని ప్రోగ్రామ్ పెట్టింది, Heartfulness experience of life potential అని. చిల్డ్రన్ ఇంటర్మీడియట్ పిల్లలకు, 10th నుంచి ఇంటర్మీడియట్ పిల్లలకి 2019, 20, 20, 21 నేర్పించామన్నమాట ఫ్రీగా మెడిటేషన్ క్లాసెస్ ఇవ్వడానికి వెళ్తే అసలు అల్లరు అల్లరు ఉంటారు, నాయలు కూర్చోరు, బాగా చేసేవాళ్ళు కూడా చెడగొడుతుంటారు, అందరూ ఇటు పొడుస్తారు అనమాట, లేరా కళ్ళు మూసుకొని కూర్చుంటాను అనేసి. సో అట్లా లేకోకుండా ప్రశాంతంగా కూర్చున్నారు. So take it as a serious commitment. ఇది మీకు మీరు చేసుకున్న ఒక సీరియస్ కమిట్మెంట్ కాబట్టి తీసుకొని కొద్ది రోజులు ప్రాక్టీస్ చేసి చూడండి and you'll get the benefits. So thank you for giving this opportunity Madhu.
Thank you. నేను చెప్పాలి సార్, thank you.
నేను చెప్పాలా, అసలు చాలా అద్భుతంగా ఉంది సార్ వైబ్స్ అంతా కూడా. అంటే అందరిలోనూ ఒక పీస్ఫుల్నెస్ ఉంది, ఒక కామ్నెస్ ఉందన్నమాట. కానీ మీకు తెలియకుండానే మీరు ఆ కామ్నెస్లో ఉన్నారు. అమ్మ ఇప్పుడు నాకు ఆఫీస్లో పని ఉంది, లేదా పక్కింట్లో ఇట్లా, ఇది చాలామందికి ఉంటుంది అనమాట. నేను చూస్తా.